ఎవరు ఎంపీటీసీ అమ్మా? అమ్మా ఎవరు? అమ్మా ఫోన్ నీది బాగా డీటెయిల్గా సహా నాకు చెప్పు.
దా దా దా. బాక్స్ వచ్చిన బాక్స్ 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 కావాలి.
బాక్స్
అవునా దాతలు బా లోపలికి లోపలికి.
సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి. చేస్తున్నప్పటికీ కూడా ఇంకా వారు పాపం నిరాశ్రయులుగానే ఉన్నారు. తక్షణమే వారిని ప్రభుత్వ పరంగా జరగవలసినటువంటి సహాయం అంతా కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంది. అందుకు జిల్లా యంత్రాంగం కానీ, అలాగే ప్రభుత్వ పరంగా ఇటు రెవెన్యూ శాఖ కానీ, ట్రైబల్ వెల్ఫేర్ కానీ, ప్రభుత్వ పరంగా వారికి ఒక నిర్దిష్టమైనటువంటి శాశ్వతమైన ఉపాధి జరిగే జరిగేలాగా, అలాగే దీర్ఘకాలికంగా ఉపయోగపడే విధంగా శాశ్వతమైనటువంటి గృహ నిర్మాణం కానీ ఇవన్నీ జరగాల్సిన అవసరం ఉన్నది. రానున్నది శీతాకాలం. మరి శీతాకాలంలో ఏజెన్సీ ప్రాంతంలో ఎంతటి చలి తీవ్రత ఉంటుందో.